Hi hello good morning everyone. ఈరోజు మనం ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్లో భాగంగా చెంచుల గురించి డిస్కస్ చేద్దాం. అయితే చెంచులు వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఏ జిల్లా అంటే నాగర్కర్నూలు జిల్లా. ఎవరిని పూజిస్తారంటే లింగయ్య స్వామి, చెంచు లక్ష్మిని పూజిస్తారు. వీరి గుడిసెలు ఏమంటారంటే పెంటలు అంటారు. కొన్ని పెంటలు కలిస్తే ఒక గ్రామము. ఆ గ్రామానికి ఉంటారంటే పెద్ద మనిషి. వీరు అడవిని తల్లిగా భావిస్తారు. వీరి యొక్క గర్భిణీ స్త్రీలు వచ్చేసి చింతపండు, చింతబూడిదను బలానికి ఉపయోగిస్తారు. అడవి అడవిలో దొరికిన వస్తువులతో సంతలో అమ్మి జొన్నలు రాగులు కొని వాటితో సంకటి చేసుకుంటారు. అలాగే తేనె సేకరించడం చెంచులు తెలిసినట్టుగా మరి ఎవరికి తెలియదు. అయితే వీళ్ళు పెద్ద జంతువులు వేటాడరు, చిన్న జంతువులు మాత్రం పెద్ద జంతువులు వేటాడతారు, చిన్న జంతువులు వేటాడరు. అయితే డబ్బులు ఆడంబరాలకు వీరు వెళ్ళరనమాట. మరొకసారి రీకాల్ చేసుకుంటే ఇక్కడ మనకు అడవులు గిరిజనులు అనే టాపిక్లో సెకండ్ టాపిక్ వచ్చేసి చెంచులు. అయితే చెంచులు ఏ జిల్లా అంటే నాగర్కర్నూలు జిల్లా. వీరు ఎవరిని పూజిస్తారంటే లింగయ్య స్వామి, చెంచు లక్ష్మిని పూజిస్తారు. వీరి యొక్క గుడిసెలను ఏమంటారంటే పెంటలు అంటారు. అయితే మనకు కొన్ని పెంటలు కలిస్తే ఒక గ్రామము, ఆ గ్రామానికి ఒక పెద్ద మనిషి ఉంటారు. ఇక్కడ వీరు అడవిని తల్లిగా పూజిస్తారు. గర్భిణీ స్త్రీలు వచ్చేసి చింతపండు, చింతబూడిదను బలానికి ఉపయోగిస్తారు. ఇక్కడ అడవిలో దొరికిన వస్తువులతో సంతలో అమ్మి జొన్నలు రావుకొని వాటితో సంకటి చేసుకుంటారు. అలాగే తేనె సేకరించడం చెంచులు తెలిసినట్టుగా మరి ఎవరికి తెలియదు. వీళ్ళు పెద్ద జంతువులు వేటాడతారు కానీ చిన్న జంతువులు వేటాడరు. డబ్బులు ఆడంబరాలకు వీరు వెళ్ళరనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు బోండాల గురించి తెలుసుకుందాం. బోండాలు ఏ జిల్లాలో ఉంటారంటే వీరు విశాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లా అరకు ప్రాంతంలో ఉంటారు. అలాగే ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరిలో ఉంటారు. వీరు వచ్చేసి ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి. మరోసారి చూడండి, ఇక్కడ వీరు ఏ జిల్లాలో ఉంటారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లా అరకు ప్రాంతం, అలాగే ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి. వీరి గల ఇతర పేర్లు అంటే ఇక్కడ బోండో పోరోజు. వీరి గల మరొక పేర్లు అంటే ఇక్కడ బోండో పోరోజు. వీరి యొక్క భాషను ఏమంటామంటే రెమో అంటాం. వీరి యొక్క సంత వచ్చేసి హత. వీరి యొక్క వస్తు మార్పిడి పద్ధతిని ఏమంటామంటే బినిమై ప్రోదా. అరే మన దేశంలో వీరి యొక్క జనాభా ఎంత అంటే పన్నెండు వేలు. వీరు చేసే వ్యవసాయం వచ్చేసి పోడు వ్యవసాయం. వీరికి ఇప్పటికీ ఇరవై ఒకటో శతాబ్దంలో డబ్బు గురించి తెలియదు. అయితే వీరు జనపనారతో బట్టలు తయారు చేసుకుంటారు. అయితే జనపనారతో బట్టలు తయారు తయారీ విధానం వచ్చేసి ఫస్ట్ జనపనారను బట్టల్లో నానబెట్టడం, రెండు నుంచి మూడు రోజులు బట్టలు నానబెట్టడం. అలాగే దారాలు తీసి ఎండబెట్టడం, ఆ జనపనార యొక్క దారాలు తీసి ఎండబెట్టడం మూడు రోజులు అనమాట. అలాగే రంగుల ఎండబెట్టిన తర్వాత రంగులతో కలపడం. ఈ రంగులు వచ్చేసి వాళ్ళు ఎలా తయారు చేస్తారంటే మొక్కల నుంచి సేకరించిన రంగులతో వాళ్ళు ఇక్కడ రంగులు కలపడం అనేది జరుగుతుంది అనమాట. తర్వాత రంగులు కలిపిన మగ్గాల్లో ఒక ప్రత్యేకమైన మగ్గంలో నేతనేస్తారు. చివరిగా మనకు వాళ్ళు అద్దాలు కుట్టుకుని వాళ్ళు బట్టలు ధరించడం జరుగుతుందన్నమాట. మరొకసారి చూసుకున్నట్టయితే అడవుల గిరిజనులో భాగంగా బోండాలు ఏ జిల్లాలో ఉంటాయని ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లా అరకు ప్రాంతం, అలాగే ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి. వీరి గల ఇతర పేర్లు బోండో, పోరోజు. వీరి యొక్క భాషని రెమో అంటాం, సంతని హత అంటాం. వీరి యొక్క వస్తు మార్పిడి వచ్చేసి వినిమయ ప్రోధ. వీరి యొక్క జన మన దేశంలో జనాభా వచ్చేసి పన్నెండు వేలు. వీరు చేసే వ్యవసాయం పోడు వ్యవసాయం. వీరికి డబ్బు ఇప్పటికి కూడా తెలియదు. ఇక్కడ వీరు జనపనారతో బట్టలు తయారు చేస్తారు. బట్ట బట్టలు తయారు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ జనపనార రెండు నుంచి మూడు రోజులు నానబెట్టడం, తర్వాత దారాలు తీసి ఎండబెట్టడం మూడు రోజులు, అలాగే రంగులతో కలపడం. ఈ రంగులు వచ్చేసి ఎలా చేస్తారంటే మొక్కల నుంచి సేకరించిన రంగులతో తయారు చేస్తారనమాట. చివరి ఇక్కడ మనకు మగ్గాల్లో ఒక నేత నేసిన తర్వాత చివరగా అద్దాలు కుడతారనమాట. ఓకే.